Hello friends, welcome to Rishu Creations. Friends, ఇది రిషి ధారాల ప్రేమ కథ part-17. ఫ్రెండ్స్, ఇక రిషి వసు సిటీకి రావడంతో జగతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నా కోడలికి సిటీ అంతా తిప్పి చూపించరా అని అంటుంది. ఇక రిషి వసుని సిటీ చూపించడానికైతే బయటికి తీసుకొని వస్తాడు. ఇక వసు అన్ని చోట్లయితే తిప్పి చూపిస్తాడు వసుని. ఇక వసు చాలా హ్యాపీగా ఉంటుంది. రిషి నిజంగా ఈ సిటీ ఎంత బాగుందో అని రిషితో చెప్తూ ఉండగా రిషి అవునా వసు, మరి నేనే కదా నిన్ను ఇక్కడికి రమ్మంది, నా కోసం వచ్చావు, నేను నీకు ప్రేమతో అన్నీ చూపించాను కదా, మరి నువ్వు నాకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి అంటాడు. ఇక వసు గిఫ్టా, ఏంటి రిషి, ఏం గిఫ్ట్ అని అడుగుతూ ఉంటుంది. రిషి నీకు అంత మాత్రం తెలీదా, నిజం చెప్పు అని అడుగుతాడు. వసుధార నాకేం తెలీదు రిషి, ఏంటి అని అడుగుతూ ఉంటే రిషి ఒక ముద్దు పెట్టొచ్చు కదా అంటాడు. వసు సిగ్గుతో అమ్మో ముద్దా, అయినా ఏంటి నువ్వు ఇలా అడుగుతావని నేను అస్సలు అనుకోలేదు రిషి, ఇవన్నీ పెళ్ళయ్యాకే అని చెప్పి అంటుంది. ఇక రిషి ఒప్పుకోకపోవడంతో వసుధార సరే అయితే నీకు ముద్దు కావాలి కదా, ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకో ముద్దు పెడతానని అంటుంది. ఇక రిషి కళ్ళు అయితే మూసుకుంటాడు. వసుధార ఇక సిగ్గుతో పరిగెత్తుతూ ఉంటుంది. ఇక రిషి ఆగు వసుధార, నన్నే మోసం చేస్తావా అని పరిగెత్తుతూ ఉంటాడు.